హాయ్ అండి, ఈరోజు వీడియోలో పూరి ఉల్లగడ్డల కూర చేసుకుందాం. ముందుగా గోధుమ పిండి తీసుకొని ఇప్పుడు సన్న రవ్వ వేసుకోవాలండి. ఉప్మా చేసుకునే సన్న రవ్వ వేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. వీటన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్లను వేసి పిండిని ముద్దలాగా చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పూరీలేకి ఉల్లగడ్డల కూరను రెడీ చేసుకుందాం. ఉల్లగడ్డని నాలుగు ముక్కలుగా కట్ చేసి ఇందులో నీళ్లు ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసి ఉల్లగడ్డల్ని సపరేట్ చేసుకుందాం. ఉల్లగడ్డలు చల్లారినాక వీటికుండే పొట్టు తీసేసి ఉల్లగడ్డను మెత్తగా ఇలా చిన్న చిన్న పీసులుగా చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లగడ్డ కూరను తిరగబాత పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు సాసవలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చని పప్పు, ఉద్దిపప్పు వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ, పచ్చిమిర్చి వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటాను వేసుకుందాం. కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మనము నలిపి పెట్టుకున్న ఉల్లగడ్డను వేసుకుందాం.
కొంచెంగా నీళ్లు వేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఇప్పుడు చివరిగా కొత్తిమీర పుదీనా వేసుకుందాం. అంతే అండి, పూరీలేకి ఉల్లగడ్డల కూర రెడీ. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ఉంటలుగా చేసుకుందాం. అంతే అండి, పూరి ఉల్లగడ్డల కూర రెడీ.